Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి నా డైలీ రొటీన్ అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత నా రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి ఇక్కడైతే నేను వ్లాగ్ అనేది చేయడం జరిగింది. నేనైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఏమేం పనులు చేస్తాను అనేసి అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఇక్కడ చూడండి, నేను డైలీ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ముందైతే వాళ్ళకి మార్నింగ్ లేచిన తర్వాత టిఫిను అదేవిధంగా లంచ్ బాక్స్ అయితే మొత్తం రెడీ చేసి అయిపోయిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ చూడండి, ముందైతే నేను ఇక్కడ దివాన్ కాట్ ఉంటుంది కదండి, ఆ దివాన్ కాట్ అనేది ఇక్కడ నీట్గా స్వచ్ఛ సర్దుకుంటున్నాను. దాని మీద నైట్ పిల్లలు అయితే అవి ఇవి తినేసినవి అయితే వేస్తూ ఉంటారు కదా, అలా వేసిన వాటిని నీట్గా అయితే మొత్తం దులిపేసుకొని ఒకసారి మళ్ళీ పిల్లో కవర్ పిల్లోస్ అనేది మొత్తం కూడా ఒకసారి నీట్గా సర్దుకుంటున్నాను. అదేవిధంగా చైర్స్ని కూడా ఈ విధంగా కుర్చీల్లోంటి దిండ్లు అనేది కూడా ఇక్కడ చిందరవందరగా వేస్తుంటే అది కూడా దులిపేసి ఒకసారి నీట్గా వేసుకుందాం అనేసి ఒకసారి వేసేస్తున్నాను. ఇంకా మనం సర్దేసుకొని ఫస్ట్ అయితే ఇల్లు చిమ్మేసుకోవాలనుకొని ఇంకా ఫస్ట్ అయితే మొత్తం ఇక్కడ సర్దేసిన తర్వాత డైనింగ్ టేబుల్ కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇక్కడ మొత్తం హాల్ అనేది ఒకసారి నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఇక్కడ చిమ్మేసుకోవడానికి ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ చిమ్ముకుంటూ వచ్చేస్తున్నాను. లోపల కిచెన్ ఒక రూము, అదేవిధంగా పక్కన దేవుడి రూమ్ అనేది ఒక రూము, అవతల బెడ్రూమ్ ఒకటి, అవి అయితే నీట్గా ఇక్కడ చిమ్మేసుకుంటున్నాను. ఇంకా గోడలకి ఏమన్నా బూజు ఉందేమో అనేసి ఇక్కడ లైట్గా అయితే ఈ విధంగా దులుపుకుంటూ ఇక్కడ ఇల్లు అనేది నేను నీట్గా చిమ్మేసుకుందామని చిమ్మేసుకుంటున్నాను. ఏ రోజు ఆ రోజు ఈ విధంగా దులిపేసుకొని చిమ్మేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, డైనింగ్ టేబుల్ మీద అయితే ఒక వాటర్ బాటిల్, అదేవిధంగా వాటర్ can అయితే ఉంది. ఇక్కడ మొత్తం కూడా నీట్గా ఈ విధంగా సర్దేసుకొని ఇక్కడ నీట్గా అయితే నేను ఈ విధంగా సర్దేసుకొని చిమ్ముకుంటున్నాను. ఇక్కడ డైనింగ్ టేబుల్ కింద అదేవిధంగా దివాన్ కాట్ కింద కూడా నీట్గా అయితే ఒకసారి సర్దేసుకొని పిల్లలు అయితే తిన్నవి ఏమన్నా కానీ అదేవిధంగా హోంవర్క్ రాసేటప్పుడు షార్ప్నర్ పౌడర్స్ అలాంటివి అయితే వేస్తూ ఉంటారు కదండి, అలా వేసినవి అయితే ఇక్కడ ఇక్కడ మంచం వెనకాల కానీ సోఫా వెనకాల కానీ ఈ విధంగా అయితే నేను ఒకసారి మొత్తం కూడా నీట్గా అయితే చిమ్ముకుంటున్నాను.
ఇక్కడ ఇది చిమ్మేసినాక నేను ఇంకా అవతల బెడ్రూమ్లోకి వెళ్ళేసి బెడ్రూమ్ కూడా ఒకసారి నీట్గా సర్దేసుకొని ఆ బెడ్రూమ్లో కూడా చిమ్ముకుందామనేసి ఇంక బెడ్రూమ్లో మంచం మీద మొత్తం ఈ విధంగా దులుపుకుందామనేసి లోపలికైతే ఒక టవల్ తీసేసుకొని నీట్గా అయితే ఈ విధంగా చిమ్మేసుకొని మొత్తం కూడా ఒకసారి దులిపేసుకొని బెడ్రూమ్ అంతా కూడా చిమ్ముకుందాం అనేసి ఇక్కడ చిమ్మేస్తున్నాను. ఇక్కడైతే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మొత్తం కూడా నీట్గా అనేది ఈ విధంగా సర్దేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు అయితే స్టిక్కర్స్ అదేవిధంగా చిలకం సీసా తెచ్చుకొని ఉంటే అవి కూడా కవర్ తీసేసి ఇక్కడ నీట్గా అయితే సర్దేసుకున్నాను. పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఒక రకంగా ఉంటుంది, పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. పిల్లలు ఉంటే మొత్తం కూడా ఎక్కడివక్కడ తీసేసి చిందరవందరగా అయితే వేస్తూ ఉంటారు కదా. అలా వేసినవన్నీ కూడా ఒకసారి సర్దుకోవాలంటే చాలా టైం అనేది పడుతుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి సర్దేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, పిల్లల బుక్స్ అయితే కొన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళారు. సెమిస్టర్ టూ బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ అయితే ఇక్కడే పెట్టేసి వెళ్ళారు. ఇక్కడ టేబుల్ మీద అయితే వాటర్ బాటిల్స్, బుక్స్, అదేవిధంగా ఇక్కడ చూడండి ఈ వాచ్ అయితే మా నాన్నగా మా నాన్న అయితే కొనిచ్చాడు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే అవుతుంది ఈ వాచ్ అయితే కొనిచ్చి. దీనికి ఎటువంటి కలర్ కానీ ఏమీ కూడా డ్యామేజ్ కాకుండా అదే విధంగా ఉంది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. ఇక్కడ మొత్తం కూడా ఇంకా కార్నర్ అంతా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ బీరో మీద వచ్చేసి పాప ఫొటోస్, అదేవిధంగా మా వారి హాస్పిటల్ ఫైల్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంతకుముందు టేబుల్ మీద మీకు కవర్ చూపించాను కదండి, హాస్పిటల్ ట్యాబ్లెట్స్ కవర్స్ అది. ఇక్కడ ఈ టేబుల్ దగ్గర ఒక ఫ్లవర్ వాజ్, ఇక్కడ ఫోటో ఒకటి, టీవీ కార్నర్, అదేవిధంగా ఒక టేబుల్ ఫ్యాను. ఇక్కడ చూడండి రీసెంట్గా అయితే పాప దిగిన ఫోటో అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా నీట్గా సర్దేసిన తర్వాత ఒకసారి మీకైతే ఇక్కడ మీకు రూమ్ అనేది బెడ్రూమ్ మొత్తం కూడా ఈ విధంగా చూపించాను కదా. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి చిమ్మేసుకొని మొత్తం అయితే చిమ్మేసిన తర్వాత అంతా ఎత్తిపోసేసిన తర్వాత ఇక్కడ మీకైతే ఒకసారి చూపిద్దాము అనేసి మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడ ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. మొత్తం చిమ్మిన తర్వాత ఇక్కడ మొత్తం నీట్గా సర్దేసుకున్న తర్వాత హాల్ కానీ బెడ్రూమ్ కానీ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూడండి. ఈ విధంగా నీట్గా సర్దుకుంటేనే ఇల్లు అనేది చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో వచ్చేసరికి ఇక్కడ గొర్రెలు ఉండేసరికి గొర్రెలను అయితే బయటికి తీసుకెళ్ళడానికి దొడ్డిలో నుంచి గొర్రెలు అనేది బయటికి ఇప్పదీశాడు. ఇవి వెళ్తుంటే ఇక్కడ ఈ విధంగా వీడియో అనేది షూట్ చేశాను.
ఇక్కడ చూడండి, కిచెన్లో అయితే మొత్తం కూడా వండినవన్నీ ఇక్కడ నీట్గా సర్దేసుకొని బౌల్స్ అయితే క్లీన్ చేసుకుందాం అనేసి అన్నీ అయితే ఒకదానికైతే వేసేసి పెట్టాను. ఈ విధంగా ఇదంతా కూడా బయట ఒకసారి పారబోసేసుకొని మొత్తం అయితే బౌల్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా బౌల్స్ మొత్తం కూడా అన్నీ ఒక దాంట్లోనే వేసేసాను. ఇక్కడ చూడండి, నేను ఇంకా బౌల్స్ క్లీన్ చేద్దాం అనేసి ఇంక సోప్ అనేది తీసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా నీట్గా తోమేసుకుంటున్నాను. చూడండి, ముందు అయితే మనము ఇల్లు చిమ్ముకున్న తర్వాత అంట్లు తోముకుంటే అంట్లు తోమి ఇల్లు చిమ్మడం అయితే పెద్ద పని. అదైతే ఫస్ట్ కంప్లీట్ అయిపోతే మనకి సగం పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ పొద్దున టిఫిన్ చేసినవి లంచ్ బాక్సులకి లంచ్ ప్రిపేర్ చేసిన బౌల్స్ అయితే ఈ విధంగా ఇక్కడైతే తోమేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం అంట్లన్నీ తోమేసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ మీతో చూపిస్తాను. ఇక్కడ చూడండి, మొత్తం ఒకసారి తోమేసిన తర్వాత ఇక్కడ మీకు మళ్ళీ ఒకసారి కిచెన్ టౌన్ కౌంటర్ టాప్ మొత్తం అయితే ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా నీట్గా అనేది తోమేసి మొత్తం సర్దేశాను ఎక్కడివక్కడ. ఇక్కడ వాటర్ ఫిల్టర్ మొత్తం పాడైపోతే తీసుకొని వెళ్ళారు. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు అవుతుందండి ఫిల్టర్ అయితే. ఇంతవరకు రిపేర్ రిపేర్ చేసి దాన్ని అయితే మాకు రిటర్న్ ఇవ్వలేదు. ఇక్కడ చూడండి, అవి ఎందుకు మొత్తం చూపించేసిన తర్వాత నేను ఇక్కడ బట్టలు ఉతుకుదామనేసి ఇంకా బయటకు వచ్చేసాను. పిల్లలు వెళ్ళిన తర్వాత లంచ్ అయితే పొద్దునకే కంప్లీట్ అయిపోతుంది కదండి. అవి అయిపోయిన తర్వాత బౌల్స్ క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం కూడా ఒకసారి చిమ్మేసుకున్న తర్వాత ఇక్కడ బట్టల దగ్గరికి అయితే వచ్చేసి బట్టలన్నీ కూడా వాష్ చేసుకుంటాము. చూడండి, ఇక్కడ ఒకరు ఉతుకుతుంటే ఒకరైతే జాడిస్తూ బట్టలు అనేది వాష్ చేస్తుంటాము. నిన్న కొంచెం బట్టలు ఉతకపోయేసరికి ఈరోజు అనేది కొంచెం ఎక్కువగానే పడ్డాయి. ఈరోజు మొత్తం ఒకసారి ఉతికేద్దాం అనేసి మొత్తం అనేసి నానబెట్టేసి ఈరోజు అయితే మొత్తం బట్టలన్నీ పిండేస్తున్నాము. అటు ఇల్లు చూసుకుంటూ అటు షాప్ చూసుకుంటూ ఈ వర్క్ అనేది మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఈ వర్క్ అయితే కంప్లీట్ అవ్వడానికి దాదాపు ట్వెల్వ్ టైం అయితే ట్వెల్వ్ వరకు అయితే పట్టింది. చూడండి, అవన్నీ ఉతికేసి జాడే జాడిచ్చి ఆరేసుకోవడం పెద్ద ఇంకా పెద్ద పని అండి ఇది. వాషింగ్ మిషన్ అనేది పాడైపోవటం వల్ల ఇక్కడ బట్టలు అనేది డైలీ ఏ రోజువి ఆ రోజు అయితే పిండేసుకోవాల్సి వస్తుంది.
ఇల్లు చూసుకుంటూ, ఇంట్లో పని చేస్తూ, షాప్ చూసుకుంటూ మొత్తం కూడా ఇంట్లో పని అంతా చేసేసరికి దాదాపు ట్వెల్వ్ వరకు అయితే అవుతుంది. ఏముందిలే వీడియోస్ తీసి అలా అప్లోడ్ చేస్తున్నారు అని అని అనుకునే వాళ్ళైతే చాలామంది ఉంటారు కదా. వీడియో తీయడం ఒక ఎత్తు, దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని మనం ఒక వీడియో లెక్క చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవడానికి అయితే చాలా టైం పడుతుంది కదండి. వీడియో చేస్తూ వీడియోని అప్లోడ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసేయడానికి నాకైతే చాలా టైం పడుతుంది. అదేవిధంగా ఇంట్లో వర్క్ చూసుకుంటూ షాప్లో షాప్లో మనం షాప్లో పని చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలంటే దాదాపు మనకి one hour one o'clock వరకు అయితే టైం పడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం కాసేపు అన్నం తినేసి అలా పడుకోవడం, మళ్ళీ పని మళ్ళీ పని స్టార్ట్ చేయడం అనేది చాలా టైం అయితే పడుతుంది కదండి. ఈ విధంగా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఈ విధంగా అయితే బట్టలు అయితే ఆరబెట్టాము. చూడండి, ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అయితే బట్టలు మొత్తం కూడా ఈ విధంగా ఆరబెట్టాము. ఆరబెట్టిన తర్వాత పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్లోకి ఈరోజు బాదం పప్పు అయితే అయిపోతే ఈరోజు మార్నింగ్ అయితే మా వారు షాప్కి వెళ్ళి బాదం పప్పు అనేది తీసుకొని వచ్చారు. ఇక్కడ నేనైతే పిల్లలకి ఈవినింగ్ కోసం అనేసి ఇక్కడ బాదం పప్పు నానబెట్టాను. అదేవిధంగా వాటితో పాటు అలసందలు ఉంటాయి కదండి, అలసందలు కూడా తీసుకొని వస్తే వాటిని కూడా ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టేశాను. వీడియో అయితే నచ్చిందని అనుకున్నా, నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.